ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ధృతరాష్ట్రుడి సభలో సంజయుడు పాండవుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది, తర్వాత కౌరవులు ఎటువంటి వాళ్ళైనప్పటికీ కూడా కృష్ణుడు ధృతరాష్ట్రుడు ఎటువంటి వాడైనా సంజయుడిని ఎంతో ప్రేమగా ఆదరించడం, అభిమానించడం గురించి చెబుతున్నాడు. అటువంటప్పుడు ధృతరాష్ట్రుడు ఇదంతా విని అన్నాడు, కృష్ణ పరమాత్మను చూసావు కదా, ఆయన ఏమని అన్నాడు, నీకు ఏ భావన కలిగింది అని సంజయుడిని అడిగాడు. అంటే ఎంత చెప్పినా ఇంకా అర్థం కానట్టుగా అడిగేటటువంటి ప్రశ్నలు ఇవి కదండి. దీనికి సంజయుడు సమాధానం చెప్తూ, ధర్మరాజు ఆజ్ఞకు వశవర్తులైన లోకాలను గెలవగలిగిన మహావీరులు కృష్ణార్జునులు. ఆయన ఏది చెబితే అది చేయడానికి సిద్ధంగా ఉంటే ధర్మరాజుతో యుద్ధం చేయడం ఎంతో కష్టమైన విషయం. మహారాజా, ఈ విషయం నాకు ఊహకు రాగానే చాలా భయం వేసింది అన్నాడు. అంటే ధర్మరాజు ఏమైనా ఆజ్ఞాపించినా సరే ఆయన ఆజ్ఞకు వశవర్తులై లోకాలనన్నిటినీ కూడా గెలవగలిగిన మహావీరులు కృష్ణార్జునులు మాత్రమే అని ఖచ్చితంగా చెప్పేశాడు సంజయుడు. కాబట్టి ధర్మరాజుతో యుద్ధం చేయడం ఎంతో కష్టమైన విషయం అని చెప్పి ఆ ఊహ కూడా భయం వేసిందని చెప్పాడు. అనగానే ఇంకా ఏ ప్రశ్న వేయకుండా ధృతరాష్ట్రుడు సంధి ఏ నియమాలతో చేసుకుందామని అడిగి ఉండవలసింది. అలా అయితే కథ వేరేలా ఉండేది. కానీ కించిత్ కూడా స్నేహభావంతో అడుగులు వేయాలనే ఉద్దేశం లేదు అన్న విషయం ఆయన వేసే ప్రశ్నలు బట్టి మనకు అర్థమవుతూ ఉంటుంది. కృష్ణుడు ఏమన్నాడు అది ప్రధానంగా చెప్పమని అడిగాడు. సంజయుడు కృష్ణుడు చెప్పిన మాటలను చెబుతూ తన సందేశాన్ని నీకు వినిపించవలసిన అవసరం ఏర్పడినప్పుడు నువ్వు నిండు సభలో భీష్మ ద్రోణాది పెద్దలందరూ ఉండగా చెప్పమని అన్న మాటలు చెబుతున్నాను. అంటే మిగిలిన విషయాలన్నీ సభలో చెప్తానని అన్నాడు కదండి. కాబట్టి ఇప్పుడు ధర్మరాజు గారి గురించి, కృష్ణుడి గురించి సంజయుడు చెప్పిన మాటల్ని ఏం చెప్పాడు అనేటటువంటిది మనం తెలుసుకోవాలి. అసలు అజాత శత్రువైన ధర్మరాజుకి ఆగ్రహం కలిగితే అది నీళ్లలో నిప్పు పుట్టడం వంటిది. నిప్పుని నీళ్లతో ఆర్పుతారు, నీళ్లలోనే నిప్పు పుడితే దానిని ఆర్పడం ఎవరికీ సాధ్యం కాదు కదండి. అందుకని నీ చేయి దాటిపోతోంది. ధర్మరాజు కోపాన్ని తగ్గించగల శక్తి కానీ, ఉపాయం కానీ, చతురత కానీ నీ యందు లేదు. మీరు చేయవలసిన కొన్ని పనుల గురించి ఆలోచన చేయవలసి ఉంటుంది. యోగ్యులైన మీ ఆత్మీయులను అందరినీ పిలిచి మీ దగ్గర ఉన్న వస్తువులను దానం చేసేయండి. ఇంతకు పూర్వం మిమ్మల్ని ఆదుకున్నారు కనుక స్నేహితులని, చుట్టాలని, ఆశ్రితులని పిలిపించి మనసారా సత్కరించండి. మీ కోరికలకు అనుగుణంగా ఇంద్రియాలు సంతోషించేటట్టుగా ఏ సుఖాలు కావాలనుకుంటున్నారో ఆ సుఖాలను అనుభవించండి. మీ భార్యలని, బిడ్డలని ఎవరిని ఏ విధంగా ప్రేమతో చూస్తే బాగుంటుందో, ప్రీతి నిండేటట్టుగా ఏది చేస్తే బాగుంటుందో అటువంటి క్రియలని స్వేచ్ఛగా ఆచరించండి. ఎందువలనంటే ధర్మరాజు అలిగాడు కాబట్టి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని యుద్ధానికి రావాల్సి ఉంటుంది. మీరంతా ఇంటికి వెళతారన్న నమ్మకం లేదు కనుక ఈ పనులను చక్కబెట్టుకుని రావడం మంచిది అని ఇంకొక మాట కూడా చెప్పాడండి.
ఈ లోకంలో ఎప్పుడూ ఎవరూ పొందని ఆపద ద్రౌపదీదేవి పొందింది. ఐదుగురు భర్తలు అక్కడే ఉండగా అంత అవమానం జరుగుతూ ఉంటే ఎక్కడో దూరంగా ఉన్న నన్ను గోవిందా అని పిలిచి మాన సంరక్షణ చేసుకోవాల్సిన దుర్భర పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆనాడు కౌరవులు చేసిన ఆగడానికి తగిన ప్రతీకారం జరగాలి. ఆనాడు ద్రౌపదీదేవి అరిచిన అరుపు, బాధతో చేసిన శరణాగతి, అందులో ఉన్న ఆర్తి, బాధ నా మనసులో అలాగే నిలబడి ఉన్నాయి. తీర్చరాని అప్పు ఒకటి మిగిలిపోయింది. దానిని చెల్లించవలసిన సమయం ఆసన్నమైంది. ఆనాడు మీరు చేసిన దానికి ప్రతిక్రియ జరగాలి. అది ఎప్పుడు జరుగుతుందా అని ఆలోచనలో ఉన్నాను. తీర్చరాని అప్పును తీర్చాలి. ఆ సన్నివేశం నా మనసులో బరువుగా నిలబడింది. వచ్చేవారు చేసిన అవమానానికి ప్రతీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారన్న భావన ధృతరాష్ట్రుడికి ఉలికిపాటు కల్పించాలి. ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? సంజయుడు చెప్తున్నాడు. ఎప్పుడు కృష్ణుడు అన్న మాటల్ని తను చెప్తున్నాడు. ఇవన్నీ మనసులో పెట్టుకుని ఉన్న నేను రథం తోలుతాను. ఎవరెవరు అన్యాయం మోసం చేశారో వాళ్ళ వైపు అర్జునుడు రథాన్ని తోలుతాను. లోకమంతా పొగిడిన గాండీవాన్ని పట్టుకుని రెండు అక్షయబాణ తూణీరాలకు వెనక కట్టుకుని బాణాలను సంధించి యుద్ధభూమిలో విడిచిపెడుతూ ఉంటే ఇంకా భూమి మీద బ్రతికి ఉంటామన్న ఆశ ఉంటుందా? వేరొకప్పుడు మోసం చేసి తప్పించుకున్నారు. యుద్ధభూమిలో ఎక్కడికూ పోలేరు. దానికి సిద్ధపడమని కృష్ణుడు చెప్పాడని చెబితే ధృతరాష్ట్రుడు ఉలిక్కిపడి కృష్ణుడు అలా అంటే అక్కడే ఉన్న అర్జునుడు ఏమనన్నాడు అని అడుగుతున్నాడు. అసలు కొంతమందికి ఇంకా ఎప్పటికీ బుద్ధి రాదు అనడానికి ధృతరాష్ట్రుడే ఉదాహరణేమో. ఎందుకంటే కృష్ణుడు పరమాత్మ కదండి, ఆయనే అంతలా అన్నాడంటే ఇంకా అర్జునుడు ఏమన్నాడు అని అడుగుతాడేంటి? కాబట్టి అంతకంటే వెర్రివాళ్ళు ఇంకొకళ్ళు, వెర్రివాళ్ళు అంటే మూర్ఖులు ఇంకొకళ్ళు ఉండరేమో అనుకోవచ్చు. కాబట్టి అర్జునుడు ఏమన్నాడు అని అడుగుతున్నాడు. అర్జునుడు కూడా తన సందేశాన్ని నీకు నిండు సభలో చెప్పమనే చెప్పాడు. మాకు రావలసిన భాగం పరమధార్మికం, న్యాయసమ్మతం, అది మా పిత్రార్జితం. పాండురాజుకు చెందవలసిన రాజ్యభాగాన్ని నియమపాలన చేసిన మాకు అందించవలసిన కర్తవ్యం మాకు పెద్ద తండ్రి రాజైన ధృతరాష్ట్రుని భుజస్కంధాల మీద ఉంది. మర్యాద పాటించి శాంతియుతంగా సంధి చేసుకుని అర్ధరాజ్యం ఇస్తే పరమ సంతోషం, ఇవ్వకపోయినా మరీ సంతోషం. ఎందుకంటే ఎప్పటి నుంచో మేము చేసిన ప్రతిజ్ఞలు ఉన్నాయి. వాళ్ళు చేసిన అవమానాలకు ప్రతీకారం చేయడానికి రాజు మాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చినవాడు అవుతాడు. గొప్ప తపస్సు చేసి దేవతల అనుగ్రహంతో సంపాదించిన అస్త్రాలు ఉన్నాయి. వాటిని ప్రయోగించడానికి తగిన సందర్భం ఏర్పడాలి. శాంతి కాముకులం అయిన మేము మా అంతగా మేము కయ్యానికి కాలు దువ్వం. అర్ధరాజ్యం ఇవ్వని నాడు మాకు అవకాశం కలుగుతుంది. అప్పుడు మా దగ్గర ఉన్న అస్త్రాలను ప్రయోగించి కీర్తివంతులం కావడానికి మాకు అద్భుతమైన అవకాశం ఇచ్చినవారు అవుతారు. కౌరవులు చేసిన మోసానికి, వాళ్ళు పాటించిన అధర్మానికి, కపటజూతానికి ఫలితంగా ధర్మరాజు 12 సంవత్సరముల అరణ్యవాసంలో భూసైన్యం చేశాడు. ఇప్పుడు అవకాశం వచ్చి నేను గాండీవానికి సంధించి విడిచిపెట్టిన బాణాలు తగిలి దుర్యోధనుడు నేల మీద పడిపోతే ఆనాడు నేను నేర్చుకున్న అస్త్రవిద్యకు సార్థకత.
ధర్మరాజు పడిన కష్టానికి తగిన మూల్యం చెల్లించడానికి మాకు మంచి అవకాశం కలుగుతుంది. అర్ధరాజ్యం ఇవ్వకపోతే మాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. కృష్ణ పరమాత్మ రథసారథ్యంలో నేను వింటినారికి బాణాలు సంధించి విడిచిపెట్టిన నాడు కౌరవ సైన్యం అంతా తుత్తునీయులు అయిపోతే రాజ్యం అంతా మాకే వస్తుంది. వాళ్ళు ఇస్తే అర్ధరాజ్యం, ఇవ్వకపోతే యుద్ధంలో పూర్తి రాజ్యం. వాళ్ళు దేనికి ఇష్టపడతారో వాళ్ళనే తెలుసుకోమను. మేము దేనికైనా సంతోషంగానే ఉన్నామని అందరి ముందు నేను చెప్పానని చెప్పు అన్నాడు సంజయుడు. సంజయుడు ఈ విధంగా చెప్పేసరికి భీష్ముడు అన్నాడు, అర్జునుడు చెప్పిన దానిలో కించిత్ కూడా అతిశయోక్తి లేదు. కృష్ణార్జునులు ఎవరో నాకు బాగా తెలుసు. ఎవరో నేను చెబుతాను. చెప్పిన తర్వాత కూడా మీరు యుద్ధానికి వెళ్ళే సాహసం చేస్తే అంతకన్నా అసందర్భం ఇంకొకటి ఉండదని అన్నాడు. ఆయన అన్నారు, ధృతరాష్ట్ర, కౌరవులారా, మీకు యథార్థమైన వృత్తాంతం చెబుతాను, జాగ్రత్తగా వినండి అని చెబుతున్నాడు. ఒకప్పుడు సృష్టికర్త చతుర్ముఖ బ్రహ్మగారు సభ తీర్చి ఉండగా మెరుపుల చేత స్వర్గలోకాధిపతి అయిన ఇంద్రుని కన్నులు ఆశ్చర్యం పొందే రీతిలో సభలో రెండు తేజస్సులు ఒకదానిని ఒకటి ఒరుసుకుంటూ వెళ్ళాయి. దేవగురువు ఆశ్చర్యపోయి, ఇది బ్రహ్మగారు అధ్యక్షం వహించి కూర్చున్న సభలో ఇంత సాహసం ఎవరు చేయగలరు? ఆ వెళ్ళిన తేజోమూర్తులు ఎవరు అని అడిగితే బ్రహ్మగారు చిరునవ్వు నవ్వి అన్నారు, అపారమైన తపస్సు, బలము, పరాక్రమము కలిగిన వారు ఆయన. ఆయన అన్నారు, లోకంలో ఎప్పుడు ధర్మ సంస్థాపన చేయవలసి ఉంటుందో అప్పుడు అవతరిస్తూ ఉండేటటువంటి నరనారాయణులు వీళ్ళిద్దరూ అనేటటువంటి మునులు అని చెప్పారు. వాళ్ళు దేవతల పట్ల ప్రీతి, రాక్షసుల పట్ల వైముఖ్యత కలిగి ఉంటారు. అధర్మం పెరిగిపోయి ధర్మం నిలబెట్టవలసి వచ్చినప్పుడు వాళ్ళు తమని తాము ఆ యుగంలో సృజించుకుంటారు. ఒకటే తేజస్సు రెండుగా మారుతుంది. ఇద్దరుగా రకరకాలైన రూపాలను పొంది రాక్షసులను సంహరిస్తూ ఉంటారు. అధర్మపక్షం వైపు ఎంత సైన్యం ఉన్నా వారికి లెక్కలేదు. ధర్మపక్షం వైపు యుద్ధం చేస్తారు. వాళ్ళ శౌర్యం ముందు పడిపోవలసిందే. ప్రస్తుతం ద్వాపర యుగంలో ఆ నరనారాయణులైనటువంటి వాళ్ళు కృష్ణార్జునులుగా ఉన్నారు. ఇప్పుడు ఇంద్రుడు వెళ్ళి వారిని పూజించి దేవదానవ యుద్ధాలలో దానవులను గెలవడం చాలా కష్టంగా ఉన్నదని తనకు సహాయం చేయమని అడిగితే వీళ్ళు వెళ్ళి పౌలోములు, కాలేకేయులు మొదలైన వారిని పెక్కుమందిని చంపి ఇంద్రుడికి రాజ్యం సంపాదించి పెట్టారు. వాళ్ళు అపారమైన కీర్తిని సంపాదించుకున్నవారు. అర్జునుడు సముద్ర తీరాలలో హిరణ్యపురం అన్న ప్రదేశంలో నివాసం ఉన్న 60,000 మంది నివాత కవచులనే వారిని జయించి ఇంద్రుడికి ప్రీతి కలిగించినవాడు. కృష్ణుని పరాక్రమం చెప్పడానికి చాలదు. ఎందరో రాక్షసులను సంహరించినవాడు. ఆ నరనారాయణులు యుద్ధభూమిలోకి వచ్చి నిలబడితే హరునికి అయినా గెలవడం తేలికైన విషయం కాదు. ఈ దుర్యోధనుడికి బుద్ధి లేదు. పెద్దవాడిని, విషయం తెలిసి ఉన్నవాడిని, నా మాట కొద్దిగా కూడా వినడు. తెలియకపోవడం తప్పు కాదు, చెప్పినప్పుడు వినడం తెలియాలి. మనసులో అటువంటి పక్షంతో యుద్ధం చేసి ఏం సాధిస్తామన్న ఆరోగ్యవంతమైన భయాన్ని పొందాడు. చేయకూడని పనులు యందు చాలా ప్రీతి పొంది ఉంటాడు.
పోగాలములు దాపురించిన వాడు కాకపోతే, పోగాలము అంటే పొయ్యే కాలం దాపురించిన వాడు కాకపోతే ఇటువంటి పొగరబోతు దుర్యోధనుడిని ఏమనాలి? యుద్ధంలో పాండవులను గెలవడం తేలికన్నట్టు మాట్లాడుతున్నావు. యుద్ధభూమిలో చావు వార్తలు విన్నప్పుడు నేను చెప్పిన మాటల సారం అర్థమవుతుంది. ప్రస్తుతం కర్ణ, దుశ్శాసన, శకుని చెప్పిన మాటలే చెవికెక్కుతున్నాయి. వారి మాటలు నమ్మి యుద్ధానికి వెళ్ళిన తర్వాత నేను చెప్పిన మాటలు పాటించని దాని ఫలితం నీకు అర్థమవుతుంది. పెద్దలు చెప్పిన మాట ఒక్కటి కూడా నీ మనసుకు ఎక్కదు. నిన్ను ఎవరు రక్షించగలరు అని అడిగాడు. అంతే కదండి, ఎవరైనా సరే పిల్లలు పాడైపోతుంటే వాళ్ళ మంచి కోసం చెబుతూ ఉంటారు. అయినా వినకుండా వాళ్ళు అదే పట్టుపట్టి పెడితే అది వాళ్ళకే నష్టం. కాబట్టి భీష్ముడు తాతగారు కదండి, అంత మంచివాడు చెబుతున్నప్పుడు అంత మంచి విషయాలు చెప్తున్నాడు. ఈ రకంగా చెయ్యండి, ఈ రకంగా చెయ్యండి అన్నా కూడా వినకుండా ఆఖరికి ధృతరాష్ట్రుడే పట్టించుకోకపోతే ఇంక దుర్యోధనుడు ఏం పట్టించుకుంటాడండి? తండ్రికే బుద్ధి లేనప్పుడు కొడుకు ఎలా ఉంటుంది? కాబట్టి అది ఎప్పుడు యుద్ధంలో ఓడిపోయిన తర్వాత తెలుసుకున్నా ఏమిటి ప్రయోజనం? కాబట్టి నిన్ను ఎవరు రక్షించగలరు అని అడిగాడు. ఈ రకంగా అడిగేసరికి మనకు ఒకడు ఉన్నాడు కదండి ఇక్కడ, కర్ణుడు లేచి, నేనేం తప్పు చేశానని నా పేరు ఎత్తి దుర్యోధనుడికి తప్పు మాటలు చెప్పామని చెప్తున్నావు. నేను వీరి ఉప్పు తింటున్నాను కనుక నాకు తోచిన న్యాయాన్ని, ఉపాయాన్ని ఏది ఉంటుందో అది ఎప్పుడూ చెబుతూ ఉంటాను. అలా చెప్పడం దోషమా? నేను ఎప్పుడూ ధృతరాష్ట్ర మహారాజుని, ఆయన కొడుకుల మనవల క్షేమాన్ని చూసేవాడిని తప్పితే వాళ్లకు ద్రోహం చేసేవాడిని కాదు. నేను అటువంటి దుర్మార్గుడినైతే ఈ దుర్యోధనుడు నన్ను ఇంతగా గౌరవిస్తాడా? ఓ భీష్మ, నిండు సభలో నువ్వు ఇలా మాట్లాడవచ్చా అని అడిగాడు. ఎంత కోపము విసుగు వచ్చి భీష్ముడు కర్ణుడిని చూసి అస్తమానం ప్రగల్భాలు పలుకుతాడు, పాండవుల్ని చంపేస్తాను అంటాడు. ఆ మాటలు విని దుర్యోధనుడు యుద్ధానికి బయలుదేరతాడు. పాండవులతో శత్రుత్వం వహించి లోకంలో ఎవరైనా బతకగలరా? సకల గుణసంపన్నులు పరాక్రమవంతులైన వారిని అవమానించి వాళ్ళ కోపం పొందేటట్టుగా ప్రవర్తించడం అన్యాయమైన విషయం. అనేక యుద్ధాలలో పాండవులు విజయాలను సాధించారన్నది కర్ణుడికి దుర్యోధనుడికి కూడా తెలుసు. గోగ్రహణం జరిగినప్పుడు కర్ణుని తమ్ముని కూల్చి అర్జునుడు గోవులన్నింటినీ మరల్చుకుని వెళ్ళాడు. అర్జునుడు ఎదురుగా కనబడితే కర్ణుడు ఏం చేయగలిగాడు? ఏమీ చేయలేక యుద్ధభూమిని వదిలిపెట్టి వచ్చేశాడు. ఇక్కడ మాత్రం ఏదో పేలుతూ ఉంటాడు. వీరి మూర్ఖత్వం గురించి ఏం చెప్పాలి అని అడిగాడు. అంటే భీష్మాచార్యులంతటి గొప్పవాడు చెప్పినప్పటికీ కూడా వాళ్ళు అర్థం చేసుకోనట్టుగా, చేసుకోలేదని అనుకోకూడదు, చేసుకోనట్టుగా ప్రవర్తిస్తే ఇంకది చూడండి, నిద్రపోతున్న వాడిని లేపవచ్చు కానీ నిద్ర నటిస్తున్న వాడిని లేపలేమని అంటూ ఉంటాం మామూలుగా మనం లౌకికంగా మనం మాట్లాడుకునేటప్పుడు. అటువంటి పరిస్థితి వాడికి అర్థం అవుతోంది, ఓడిపోతానని తెలుసు, ధృతరాష్ట్రుడికి తెలుసు తన కొడుకులకి అంత సామర్థ్యత లేదని. అయినా సరే ఏదో బెట్టుగా ఇంకా గెలవగలడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. భీష్ముడు చెప్పినటువంటి హితబోధకి వాళ్ళు ఎక్కడా మాట వినేటట్టుగా లేరు. అందుకని ఇప్పుడు ద్రోణాచార్యుల వారు జోక్యం చేసుకుని, భీష్మాచార్యులు అందరికీ పెద్ద, కురు సంతతికి కావలసిన వాడు, అందరికీ మేలు కలిగించగలిగిన ఉపయుక్తమైన సారవంతమైన పలుకులు పలకడానికి కావలసిన అర్హత దక్షత కలిగినవాడు. అటువంటి భీష్మాచార్యులు ప్రతిపాదించినప్పుడు కాదనడం సమంజసం కాదు. భీష్ముని మాట ఆదరించి ధర్మరాజుతో సంధి చేసుకోవడం అన్ని విధాలా మంచిది. యుద్ధంలో ఎప్పుడూ అపజయాన్ని పొందని అర్జునుడి వీరోచిత కృత్యాలు ఎన్నో విన్నాం. విజయం సాధించడమే అలవాటైన వాడని, విజయుడని పేరు పొందాడని అంటే అక్కడ ఉన్నవారందరూ ప్రాణాల మీద ఆశను వదిలివేసుకున్నారు. ఎందుకంటే సంజయుడు పరాక్రమవంతులు, లోకోత్తర వీరులు. కృష్ణార్జునుల సందేశం చెప్పగా వెంటనే దానిని భీష్మద్రోణాదులు అంగీకరించినప్పుడు, తెంపరితనం చూపకుండా వారితో సంధి చేసుకోమని ప్రతిపాదించినప్పుడు వెంటనే ధృతరాష్ట్రుడు అంగీకరించాలి. అలా అంగీకరించకుండా సంజయుడితోటి ధర్మరాజు ఈ పక్షం గురించి ఏమనుకుంటున్నాడు? ఎంతో సైన్యం ఇటువైపు మోహరించి ఉండగా ఏ బలం చూసుకుని దండెత్తి రావాలని అనుకుంటున్నాడని అడిగితే సభలో వారందరికీ కూడా అర్థమైపోయింది. ఏమని? ఈ ధృతరాష్ట్రుని బుద్ధి మారదు, సంధి చేసుకోడు, ఎలాగైనా గెలవగలగనే ఉద్దేశంతో కొడుకు చెప్తున్న మాటలు మాత్రమే నమ్ముతున్నాడు. యుద్ధం వస్తుంది, కృష్ణుడు చెప్పినట్టు అందరం అందులో మడిసిపోయేవాళ్ళమే, ఈ సభలో కూర్చుని ప్రయోజనం ఏమిటని వాళ్ళు చాలా భారమైన మనసుతోటి ఉన్నారు. అంతే కదండి, అందరికీ తెలిసిపోతున్నా తెలియనట్టుగా నటించేవాడే ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుని మాటలు విని ఇంత చెప్పినా ఈ మహారాజు ఇలా అడుగుతాడేమిటి? భీష్మ ద్రోణాదులు చెప్పిన తర్వాత కూడా ఇటువంటి ప్రశ్న అడిగే వెర్రివాడు ఉంటాడా అని సంజయుడికి మూర్ఛపోయినంత పని అయింది. ధర్మరాజు వెనక ఎవరు ఉన్నారో తెలియనివాడా? తెలిసి ఉంటే అటు ఎటువంటి దుష్టమైన ఆశ ఆలోచనలు లోపల లేకపోతే లోకంలో ఎవరు అడుగుతారు? రాజు అడిగినప్పుడు మర్యాద ఇవ్వాలి కదండి, చెప్పడం కర్తవ్యం కనుక చెప్పాలని అనుకుని ధర్మరాజు మనసులో కేవలం సంధి చేసుకోవాలనే ఉత్సుకతో మాత్రమే ఉన్నాడు. ఆయన తండ్రి యొక్క భూభాగాన్ని ఇవ్వకపోతే తప్ప మీకు కీడు తలపెట్టడానికి సిద్ధంగా లేడు. అర్ధరాజ్యం ఇవ్వకపోతే యుద్ధం చేయడానికి సిద్ధపడి రావడం విషయంలో మాత్రం మీ బలాన్ని కించిత్ కూడా లక్ష్య పెట్టడు. ఈ విషయంలో ఏ విధమైన అనుమానం పెట్టుకోనక్కర్లేదు. ధృతరాష్ట్రునికి భీముని బలం అంటే భయం. అందుకని సంజయుడు భీముని బలం గురించి చెప్పడం మొదలుపెట్టాడు. అంటే ఏ రకంగానైనా బెదిరిస్తే ఆ రకంగా ధృతరాష్ట్రుడు ఏమైనా మారుతాడేమో అని రకరకాలుగా చెప్తున్నాడు పాపం సంజయుడు. అంతే కదండి, తన తన పని ఏమిటి? మహారాజుకి ఆపద కలగకుండా చూసుకోవడం. కాబట్టి ఆ రకంగా హితవు చెప్పి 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 ఎక్కడైనా కాస్త మారతాడేమో మహారాజు, ఈ యుద్ధం జరగకుండా వీళ్ళందరూ కౌరవులందరూ కూడా ప్రాణాలతో ఉంటారేమో అని ఒక మంత్రిగా అతడి కోరిక. కాబట్టి తను చెప్పాల్సిందంతా చెప్తున్నాడు. ఇదే ఉద్యోగ పర్వం యొక్క లక్షణం. ఎందుకంటే మనం కూడా చూడండి, కొన్ని కొన్ని ఆఫీసుల్లో అవనండి, కొన్ని కొన్ని షాపుల్లో అవనండి, ఇలాగ పెట్టుకుంటాం. లేకపోతే ఇంట్లో అవనండి, ఇంట్లో సంగతే తీసుకోండి. ఉద్యోగ పర్వం అంటే కేవలం ఇంట్లో కూడా చేసేది ఉద్యోగమేనండి స్త్రీలు చేసేది. వాళ్ళ ఆఫీసులకి వెళ్ళి చెయ్యక్కర్లేదు, ఇంట్లో ఎవరెవరికి ఏం కావాలో ఏమేం చెయ్యాలో అన్నీ సమకూర్చి పెట్టి వాళ్ళు తిన్నా తినకపోయినా ఈ రకంగా ఉంటే బాగుంటుంది. పిల్లలకి చూడండి, తండ్రి ఆఫీస్కి వెళ్ళిపోతాడు, పొద్దున్నెళ్ళి సాయంత్రం వస్తాడు. పిల్లల్ని పట్టుకునే చెప్పేటంతటువంటి టైం కూడా ఉండదు. బాగా చదువుకుంటున్నారా, వచ్చేసాయా, ఎన్ని మార్కులు వచ్చాయి, ఎలా రాశారు పరీక్షలు, ఇంతవరకే తండ్రి చూడగలడు. చాలా చోట్ల 100కి 99% అలాగే జరుగుతుంది. ఎక్కడో ఒక చోట తల్లులు కూడా చదువుకోని వాళ్ళైనా పట్టించుకోని వాళ్ళైనా అప్పుడు తండ్రి కలగజేసుకుంటాడు. అసలు నిజానికంటే తల్లులు చదువుకోని వాళ్ళైనా వాళ్ళకి ఏదో తెలుసు అన్నట్టుగా మాట్లాడితే పిల్లలు అనుకుంటారు, అమ్మో అమ్మకి ఇంత తెలుసు అన్నమాట, కాబట్టి మనం జాగ్రత్తగా చదువుకోవాలి, పరీక్షల్లో ఫెయిల్ అయితే ఈ రకంగా ఉంటాం అని చెప్పి బెదిరించి చెప్పినా వినకపోతే అది ఎవరికి నష్టం అండి? పిల్లలకే నష్టం. కాబట్టి ఏ విధంగా అయినా పిల్లలు విని వాళ్ళ ఒక మంచి మార్గంలోకి వెళ్ళి వాళ్ళ భవిష్యత్తుకి ఎటువంటి ఢోకా లేకుండా ఉండేటట్టు చేయగలిగేటటువంటి సమర్థత ఎవరికి ఉంటుంది? ఆ ఉద్యోగం ఎవరిదండి? తల్లిది. గురువులు స్కూల్లో చెప్పినా తండ్రి కొంత కొట్టినా తిట్టినా తల్లి మాత్రం ప్రేమతో చెబుతూ ఉంటుంది, ఎక్కడైనా మారుతాడేమో అని. మారితే వాడి భవిష్యత్తు బాగుంటుంది, మారకపోతే తర్వాత ఏమనుకున్నా ఏం లాభం ఉండదు. కాబట్టి భీముడు బలం గురించి చెప్తేనైనా అతని బలం తెలిసైనా ధృతరాష్ట్రుడు యుద్ధానికి వద్దని చెప్పి సంధికి ఒప్పుకుంటాడేమో అనే ఉద్దేశంతో సంజయుడు భీముని బలం గురించి చెప్పడం మొదలుపెట్టాడు. ఎవరు వస్తారని అడుగుతున్నావు కదా, 10,000 ఏనుగుల బలంతో పుట్టి బకాసురుని, జటాసురుని, హిడంబాసురుని, కీచకురుని చంపిన భీముడు గదాదండం చేత పట్టుకుని చేసిన ప్రతిజ్ఞలను స్మరిస్తూ ఉగ్రమైన రూపంతో ధర్మరాజుకి అండగా యుద్ధభూమిలో అడుగుపెట్టినప్పుడు చాలదా? అది చాలదన్నట్టుగా ఆకాశం అంత ఎత్తు ఎదిగిపోయిన వాడి వంక చూసి ఎంత ఎత్తు ఉన్నాడని ఎవరైతే అడిగితే అంతకన్నా మూర్ఖ ప్రశ్న లోకంలో ఉంటుందా? పాలాక్షుడైన పరమశివునితో మల్లయుద్ధం చేసి గెలిచి శంకరుని మెప్పించి పాశుపతాస్త్రం పొందిన మహావీరుడు అర్జునుడు సమరోత్సాహంతో ధర్మరాజుకి ఇంకొక వైపు నిలబడి యుద్ధానికి వస్తుంటే సరిపోదా మహారాజా? అది చాలదన్నట్టు నకుల సహదేవులను తీసుకువస్తాడు. ఎవరైనా వేటకు వెళ్ళేటప్పుడు వేట కుక్కలను పట్టుకుని వెళతారు. కుక్కలకి బదులుగా 2 సింహాలను వెంట పెట్టుకుని వేటకు వస్తే అడవిలో మిగిలేది ఏదీ ఉండదు. నకుల సహదేవులనే 2 సింహాలను పక్కన పెట్టుకుని వేట అనే యుద్ధానికి ధర్మరాజు వస్తాడు. వీళ్ళు కాక ఉక్కుముక్కులాంటి ద్రౌపదీదేవి యొక్క కొడుకులు, సుభద్ర కొడుకు అభిమన్యుడు అందరూ యుద్ధానికి వస్తారు. కృష్ణ పరమాత్మ సోదరుడైన సాత్యకి, ద్రౌపదీదేవి సోదరులు సామాన్యులు కాదు. ద్రుపదుడు, విరటుడు, ఆయన తమ్ములు, వారి కుమారులు, జరాసంధ తనయుడు సహదేవుడు, శిశుపాలుని కుమారులు చేకితానుడు, పరాక్రమంలో ఘనులైన శైబ్య నృపాలుడు అందరూ యుద్ధానికి వస్తారు. మాయాయుద్ధంలో ఘటికుడు యుద్ధం అనే అగ్నిహోత్రాన్ని ఎప్పుడు పిడికెడ పట్టుకుందామా అని సమరోత్సాహంతో ఉన్న భీముని కుమారుడు ఘటోత్కచుడు సకల మాయా విద్యా విశారదుడు, అతడు కూడా యుద్ధానికి వస్తాడు. అందరూ ఒక ఎత్తు అయితే కృష్ణ పరమాత్మ ఒక్కడు ఒక ఎత్తు.
సకల భువనాలను అరచేతిలో పెట్టుకోగలిగిన శక్తి కలిగిన పరమాత్మ ధర్మరాజు పక్షాన ఉన్నాడు. ఇంకా యుద్ధానికి వెళ్ళాలి. ధర్మరాజు పక్షాన ఎవరు ఉన్నారని అనుకుంటున్నావా అని అడిగాడు. ముందుగా భీముడి పేరు చెప్పాడు. ఆ తర్వాత చెప్పిన మాటలు అసలు ధృతరాష్ట్రుడు చెవికి ఎక్కాయో లేదో అనుమానమే. ఎందుకంటే భీముడి బలాన్ని గురించి వినేసరికే ఒక రకమైన దడ పుట్టేసి ఉండొచ్చు. కాబట్టి సంజయుడు ఇంతలా చెప్పిన తర్వాత ధృతరాష్ట్రుడు ఏమన్నాడు అనే విషయాన్ని, భీముడి గురించి ఏం మాట్లాడాడు, ధర్మరాజు పాండవుల గురించి ఏం మాట్లాడాడు, మిగిలిన సైన్యం గురించి అంటే మిగిలిన పాండవులతోటి వచ్చేటటువంటి సైన్యంతో అంటే జరాసంధుడు తనయుడు సహదేవుడు, శిశుపాలుడు కుమారులు, చేకితానుడు వీళ్ళందరూ వస్తారని చెప్పాడు కదా. వాళ్ళందరి గురించి ఏం మాట్లాడుకున్నాడు, ఏం విషయాన్ని అతడు గ్రహించాడు, అదంతా తెలుసుకుని మారి ఏమైనా సంధి చేసుకోవడానికి ఒప్పుకున్నాడా లేక యుద్ధమే చేద్దామని అన్నాడా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.